Hi friends, welcome back to my channel. This is Pavithra Jagaadeesh. Welcome to daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇవాల్టి బ్లాగ్ వచ్చేసరికి ఫ్రైడే బ్లాగ్ అండి. అండ్ మార్నింగ్ మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకి అయితే లెగిసాను. అండ్ వాషింగ్ క్లోత్స్ అయితే వేసేసి ఆరబెట్టేసాను అనమాట. అండ్ మ్యాట్స్ కూడా తీసేసానండి, మ్యాట్స్ కూడా క్లీన్ చేసేసాను. అండ్ క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. ఇటువైపు అయితే చాలా గ్రీనిష్గా ఉంటుందండి, ప్లెజెంట్ మైండ్ ఉంటుందన్నమాట. అండ్ ఇల్లు అంతా అయితే ఒక్కసారి క్లీన్ కూడా చేసేసుకున్నాను, తడిగుడ్లు కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా కౌంటర్ టాప్ వచ్చేసరికి ఇట్లా ఉందన్నమాట. ఈ పసుపు కుంకుమ వచ్చేసరికి నేను వచ్చేటప్పుడు విజయవాడ నుంచి తీసుకొని వచ్చానండి. అండ్ ఇక్కడైతే ఇంకా బొట్లు పెట్టేసుకుందామని, ఫ్రైడే కదా ఈరోజు, నేను ఇంకా థర్స్డే అయితే పెట్టుకోలేదు బొట్లు, అందుకని ఇంకా పసుపు కుంకుమ తీసుకుంటున్నాను. అట్లాగే అండ్ గడపకు కూడా పసుపు రాసి కొంచెం బొట్లు పెడదామని చెప్పేసి తీసుకుంటున్నానండి. అండ్ ఇదైతే చాలా బాగుందన్నమాట. పసుపు కుంకుమ రెండు ఫ్రెష్గా ఉన్నాయి, పాడవలేదు, అలాగే నీట్గా ఉన్నాయన్నమాట. పాడవలేదని ఎందుకు చెప్పాను అంటే, ఆ పసుపు కుంకుమ నా ప్రెగ్నెన్సీ టైంలో సారి పెడతారు కదండి, అట్లాగా సారి పెట్టిన పసుపు కుంకుమ అనమాట. అంటే ఇప్పుడు ఎయిట్ మంత్స్ అయిపోతుంది కదా, సో అందుకనే పాడవకుండా బాగున్నాయని చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ముగ్గు పెట్టుకుందామని బయటకైతే వచ్చేసానండి. అండ్ తులసమ్మకైతే వాటర్ పోసేసాను. ఇది ఇక్కడ సెక్యూరిటీయే మనకి ఇక్కడ క్లీన్ చేసేస్తారనమాట బయట. సో మనమైతే కొంచెం ముగ్గు పెట్టుకోవడానికి మట్టుకి నేను తడిగుడ్డ పెట్టుకుంటాను అనమాట. అండ్ సింపుల్గా అయితే ఇట్లాగా నేను ముగ్గు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ.
అండ్ ఫైనల్గా అయితే పసుపు కుంకాలు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ తర్వాత కుంకుమ పెట్టుకున్నాను. గడపకైతే ముగ్గులు లేవండి. సో నేనైతే ఇట్లాగా నీట్గా గీతలు పెట్టేసుకొని ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. అండ్ బయట ముగ్గు దగ్గర కూడా నీట్గా పసుపు కుంకుమ జల్లేసుకున్నాను. అండ్ తులసమ్మ దగ్గర కూడా నీట్గా నేను ఏంటంటే బొట్లు పెట్టేసుకున్నానండి. అండ్ పసుపు కుంకుమ కూడా జల్లుకున్నాను. అండ్ అక్కడ కంప్లీట్ అయిపోయాక ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసానండి నేను. అండ్ ఫొటోస్కి అయితే కూడా బొట్లు పెట్టేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ అయితే దేవుడి సామాన్లు అయితే ఎస్టర్డే తోమేశాను అనమాట. అంటే థర్స్డే తోమేశాను. వాటికైతే బొట్లు పెట్టేసుకొని నీట్గా సర్దేసుకుంటున్నానండి. అండ్ ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోవాలి. పూజ చేసుకున్న ప్రతిసారి నేనైతే ఫస్ట్ అన్నీ సిద్ధం చేసేసుకుంటానండి, దగ్గర పెట్టేసుకుంటాను, ఎందుకంటే మధ్యలో లేకుండా. సో నేనైతే ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. ఈ మ్యాంగోస్ అయితే విజయవాడ నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. అండ్ ముందు అన్నీ సిద్ధం చేసుకుని పువ్వులు కూడా పెట్టేసుకొని ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసిన తర్వాత అండ్ దీపారాధన కూడా సిద్ధం చేసుకొని అప్పుడు నేనైతే పూజ చేసుకుంటానండి. అండ్ నా పూజలో సీక్రెట్ కూడా ఏంటి అంటే, నేనైతే దీపారాధన చేసినప్పుడు దానిలో అయితే కొద్దిగా ఆవు నూనె వేసుకుంటానండి. అండ్ నేను కొంచెం గంధం వేసుకుంటాను. అండ్ పచ్చకర్పూరం కూడా వేసుకుంటాను అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది ఈ మూడు అనమాట. అందుకనే ఇంకా ఈ మూడు వేసుకొని దీపారాధన చేసేసుకుంటాను అనమాట. దీపారాధన చేసుకొని అగరత్తులు వెలిగించేసుకొని ఫస్ట్ దీపారాధన చేసుకుంటానండి. ఎందుకంటే అగరత్తులతో వెలిగించాలి దీపారాధన. అక్షంత అక్షంతలు కూడా వేసేసుకొని దండం పెట్టేసుకున్నాను. అండ్ ఫైనల్గా అయితే హారతి ఇచ్చేసుకుంటాను అనమాట. ఇదైతే సింపుల్గా చేసుకున్న పూజ అండి. నేను ఇదైతే సింపుల్గా చేశాను. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ప్రసాదం కూడా ఏం చేయలేదు. సింపుల్గా అయితే నా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ బయట ముగ్గు కూడా బాగా వచ్చిందండి, బాగా పెట్టుకున్నాను అనిపించింది. అండ్ మంచిగా ఫ్రైడే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇట్లాగ ఉందన్నమాట నా పూజ మందిరము. చూడగానే ప్లెజెంట్గా అనిపిస్తుంది కదండి.
అండ్ నా పూజ అయితే ఎట్లా కంప్లీట్ అయిందో చూసారా, ఎంత నీట్గా చేశానో. అండ్ ఫైనల్లీ అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. అండ్ నేనైతే ఇంకా దోశ వేసేసుకున్నాము. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే కొద్ది కొద్దిగా రొట్టెలా వేస్తారు కదా, అట్లా మందంగా అయితే వేసుకున్నాను అనమాట.
అండ్ హాల్ అయితే ఇంకా ఎక్కడివక్కడ ఉన్నాయండి అలాగా. ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలి. ఇంకా ఫైనల్గా సర్దేసిన తర్వాత అయితే ఇల్లంతా నీట్గా ఉందండి. డైలీ నేనైతే నైట్ పూటలు అయితే బాదం అయితే నానబెడతానండి. అండ్ ఇవైతే ఫిఫ్టీన్ అయితే నానబెట్టాను.
డైలీ అయితే మేము బాదం పప్పు అయితే నానబెట్టుకొని తింటామండి. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా చాలా మంచిది నానబెట్టిన బాదం పప్పు తినడం వల్ల. ఎందుకంటే హెయిర్ ఫాల్ ఉండకుండా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందన్నమాట, హెల్తీగా ఉండొచ్చు కూడా. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ రాగి జావ కూడా చేశానండి. రాగి జావ అండ్ బాదం పప్పు అండ్ టూ దోశ అయితే మా వారికి పెట్టిచ్చేసానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా మదర్ అయితే పాపను తీసుకొని వాకింగ్ చేస్తున్నారు. అండ్ మార్నింగ్ అయితే బాతింగ్ అయిపోయాక అండ్ ఓనర్ ఆంటీ వాళ్ళ కోడలు అనమాట ఆమె, ఆ పాపని చూస్తుందన్నమాట. సో అయితే మా మమ్మీ అయితే అటు వెళ్ళింది. అండ్ ఇంకా ఇక్కడ చూసారా, ఇంకా క్లైమేట్ అంతా ఇట్లా ఉందన్నమాట. అండ్ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది, ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు.
అండ్ ఈవినింగ్ అయితే స్నాక్ చేశానండి, మరమరాలు మిక్చర్ చేశాను. అదైతే ఫస్ట్ అయితే నేను ఆల్ నట్స్ అయితే ఇలాగా ఫ్రై చేసేసుకున్నాను. అండ్ ఆయిల్లో చేసుకున్నాను అనమాట. వేరుశెనగ గుళ్ళు, పచ్చెన వేపించిన పప్పు అండ్ మరమరాలు అయితే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. అదైతే నాకు ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా పడింది, అది తీసుకున్నాను అనమాట.
అండ్ ఈ మరమరాల్లోకి అయితే కారం ఉప్పు వేసుకున్నానండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ టమాటోస్ అయితే కట్ చేసేసుకొని పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ ఈ మూడు కలిపేసుకున్న తర్వాత మనం ఇందాకలా ఫ్రై చేసుకున్నాం కదా నట్స్ అన్నీ, ఈ రెండు అయితే దీనిలో యాడ్ చేసేసుకున్నాను. అండ్ బాగా మిక్స్ చేయాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా, అలా కాకుండా మెత్తగా అవ్వాలి మిక్చర్ అనేది. మంచిగా ఆ టేస్ట్ కారం ఉప్పు అనే అన్నిటికి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మరమరాల మిక్చర్ రెడీ. అండ్ ఈరోజు వాళ్ళ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and don't forget to subscribe. Thank you for watching.